హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పాలక్ పరోటాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో ఎన్నో పోషకాలతో కూడిన పాలక్ పరోటా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ పాలక్ పరోటా మృదువుగా, సాఫ్ట్గా, చాలా ఫ్లఫీగా పొంగుతూ చాలా బాగా వస్తుందన్నమాట. సో మీ అందరూ కూడా తప్పకుండా ఈ పాలక్ పరోటాని ట్రై చేయండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఆలస్యం ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూద్దాము. నేను ఇక్కడ ఒక కట్ట పాలకూరని తీసుకున్నానండి. సో పాలక్ పరోటా కోసం నేనైతే ఒక కట్ట తీసుకున్నాను. సో ఇది నీట్గా వాష్ చేసేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకోండి. సో ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే మనం పరోటా చేసేటప్పుడు కూడా చాలా బాగా పరోటా అనేది వస్తుందన్నమాట. సో నేను ఒక కట్ట తీసుకున్నాను, మీరు అంతే తీసుకోవాలని లేదు, క్వాంటిటీ తగ్గించుకోవచ్చు. సో చూసుకొని తీసుకోండి, మీకు సరిపడే క్వాంటిటీ బట్టి తీసేసుకోండి. మొత్తం కూడా ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు ఇలా పాలకూర మొత్తం కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని గిన్నెలోకి వేసుకున్న తర్వాత నేను రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను అనమాట. హెల్దీగా చేసుకోవాలి అనుకుంటే గోధుమ పిండిని తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు రెండు లేదా మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెక్కలు వేసుకుని కచ్చపచ్చగా దంచుకొని లేదంటే పేస్ట్లా చేసుకొని వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపడే సాల్టు, అర స్పూన్ జీలకర్ర, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోండి, లేదనుకుంటే కారం వేసుకోండి. పసుపు అనేది చిటికెడు వేసుకోండి, అది ఆప్షనల్ మాత్రమే. నెక్స్ట్ రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకోండి. ఇంకా పరోటా మంచి టేస్టీగా రావాలి అనుకుంటే కొంచెం కొత్తిమీరని కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి కరిగించుకొని అయినా వేసుకోవచ్చు, లేదనుకుంటే రెండు మూడు టేబుల్ స్పూన్ తీసుకొని ఇందులో మిక్స్ చేసేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. చూసారు కదా, పాలకూర మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా చేత్తో రఫ్ చేసుకుంటూ వేసుకో చేసుకోవాలన్నమాట. సో ఇందులోకి ఎక్కువ వాటర్ అనేది పట్టదండి, ఎందుకంటే పాలకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా. మనం ఇలా కలుపుతూ ఉంటే అందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. సో వాటర్ చూసుకుని వేసుకోండి, పలుచగా అయిపోతుంది, మళ్ళీ పిండి అవసరం పడుతుందన్నమాట. అందుకనే చూసుకొని ఫస్టే వేసుకోండి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొంచెం నెయ్యి కానీ లేదంటే కొంచెం ఆయిల్ కానీ పైన వేసుకోండి, కొంచెం సాఫ్ట్ బౌల్లా రెడీ అవుతుంది ముద్ద అనమాట. సో ఇలా మొత్తం కూడా ఒకసారి నీట్ చేసుకోండి. ఇలా నీట్ చేసిన తర్వాత దీనిపైన మూతను పెట్టేసి దీన్ని హాఫ్ అన్ అవర్ పాటు అలానే వదిలేద్దాము.
హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇలా చపాతీ ముద్ద తీసుకుందాము. ఇంకొకసారి బాగా చేత్తో నీట్ చేసుకుందాము. ఇలా నీట్ చేసుకొని ఇందులో నుంచి చిన్న చిన్న బాల్స్లా తీసుకుందామండి. సో ఇప్పుడు మనం చపాతీలా ఒత్తుకోవాలి కదా. సో ఇందులో నుంచి నేనైతే కొంచెం పెద్ద సైజే తీసుకోండి, పర పొరలు పొరలుగా బాగా వస్తుందన్నమాట. కొంచెం పెద్ద సైజు, ఇంత సైజు ముద్దను తీసేసుకొని ఇప్పుడు పొడిపిండిలోకి డిప్ చేసుకోవాలి. అన్ని వైపులు కూడా పొడిపిండితో ఈ విధంగా డిప్ చేసుకోండి. ఇప్పుడు చపాతీ పీట పైన వేసుకొని దీన్ని చిన్న పూరీ సైజులో ఒత్తుకోవాలన్నమాట. ఫస్ట్లో ఇలా ఫస్ట్ మధ్యలోకి కాకుండా అంచులు వెంబడి ఉన్న వాటిని ఒత్తుకోవాలన్నమాట. మధ్యలోని బాగా ప్రెస్ చేసి పలుచగా చేసేయకూడదు, మధ్యలోని మందంగా ఉండాలి. ఈ విధంగా ఒత్తిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి, కొంచెం వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకోండి. నేను స్క్వేర్ షేప్లో చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. సో మీరు రెక్టాంగిల్ షేప్లో లేదంటే రౌండ్ షేప్లో మీకు ఎలా నచ్చితే ఆ షేప్లో చేసుకోవచ్చు. సో నేనైతే ఈ విధంగా స్క్వేర్ షేప్లో చేసి మళ్ళీ దీన్ని ఒత్తి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అంచులు వెంబడి ఉన్న వాటిని చక్కగా ఒత్తుకోవాలి, కొంచెం పలుచగానే ఒత్తుకోవాలన్నమాట. ఈ పరాటాలు కొంచెం మందంగానే వస్తాయండి, పొరలు పొరలుగా పొంగుతూ చాలా చక్కగా వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని ఇప్పుడు ప్యాన్ పైన పరాటాని వేద్దాము. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేస్తూ ఇలా ఇలా ఫస్ట్ రెండు వైపులు కూడా కాల్చుకోవాలండి. చక్కగా ఇలా బబుల్స్ అనేవి వస్తాయన్నమాట పైన. ఇలా వస్తేనే రెండు వైపులు కూడా చక్కగా కాలుతుంది. నెక్స్ట్ వచ్చేసి రెండు వైపులు కూడా కొంచెం నెయ్యి వేసుకొని ఈ విధంగా కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చుకోవడం వల్ల పరోటా చాలా చాలా బాగా పొంగుతూ చక్కగా సాఫ్ట్గా మంచి టేస్టీగా వస్తుందన్నమాట. సో ఒకవైపు ఇలా నెయ్యి రాసుకొని రెండో వైపుకి టర్న్ చేసుకొని మళ్ళీ కొంచెం నెయ్యిని అప్లై చేసేసుకొని ఈ వైపు కూడా చక్కగా కాల్చుకున్నామంటే చాలా చాలా టేస్టీగా మంచి పోషకాలతో కూడిన పరోటా అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. సో పిల్లలు పాలకూర, ఆకుకూరలు అలాంటివి ఏవి తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఒకసారి ఈ విధంగా పరోటా చేసి పెట్టామంటే వాళ్ళు చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. అన్ని పరోటాలు కూడా ఇదే షేప్లో చేసుకోవాలని లేదండి, మీకు నచ్చిన షేప్లో మీరు చేసేసుకోవచ్చు. చేసుకుని ఈ దేనితో అయినా సరే దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే దీన్ని వేడి వేడిగా ఒట్టివే కూడా తినేయచ్చు. ఒక్కటి తుంచి చూపిస్తాను, చూసారు కదా లోపల చాలా పాకెట్ లాగా ఎంత బాగా వచ్చాయో పరోటాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి తప్పకుండా మీ ఇంట్లో పాలక్ పరోటా చేయండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట, చాలా ఇష్టంగా తింటారు.
దీంతో పాటు ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా లేదంటే ఏ కర్రీస్తో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని మీరు క్లిక్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా మీకే వస్తుందన్నమాట. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.